Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో గ్యాస్ గురించి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ tips and tricks అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. వన్ మంత్ వచ్చే గ్యాస్ ఖచ్చితంగా టూ మంత్స్ అయితే వస్తుంది ఈ టిప్స్తో. ఇప్పుడు దీనికైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ క్లీనింగ్ అయినా పర్లేదు, చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులోకి వెనిగర్, కొద్దిగా వెనిగర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర వెనిగర్ లేదనుకోండి నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోని ఒక వన్ రూపీ షాంపూ ఉంటే చాలు, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఒక షాంపూ మొత్తం వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ షాంపూ అయినా పర్లేదు, ఏదైనా సరే ఒక ప్యాకెట్ అంతా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సొల్యూషన్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది ఇది ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. నార్మల్గా మనం వంట వంట చేసిన తర్వాత స్టవ్ అయితే ఈ విధంగా జిడ్డులాగా తయారైపోయి ఉంటుంది కదా. వంట చేసిన తర్వాత ఈ లిక్విడ్ని కొంచెం ఇలా వేసేసుకోండి. కావాలి
ఈ లిక్విడ్ని కొంచెం ఎక్కువ చేసేసుకుని ఏదైనా ఒక చిన్న బాటిల్లో వేసుకుని పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇలాంటి స్టాండ్స్ అయితే ఉంటాయి కదా, ఇవి కడిగేస్తారు. అవి కడగకూడదు అనమాట. కడిగారనుకోండి అది కడిగి కడిగి అది కొంచెం రస్ట్ లాగా పట్టిపోయి అది కొన్నాళ్ళకు కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలాంటి స్టవ్స్ మీద ఉన్న ఈ ప్లేట్స్ని అయితే అస్సలు కడగకూడదు. సో ఈ విధంగా నేనైతే అలా వేసేసి అందులో ఉన్న బర్నర్స్ అయితే తీసేసుకున్నాను. తీసుకుని అందులోనే ఇంకా కొంచెం సొల్యూషన్ ఉంది కదా, సొల్యూషన్లో వేసుకున్నాను. ఇప్పుడు వాటి మీద కొద్దిగా హార్పిక్ వేసుకోవాలి. హార్పిక్ అనేది క్లీనింగ్ పర్పస్, ఇది కూడా అంతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత దాని మీదనే కొద్దిగా వెనిగర్ కూడా వేసుకుంటున్నాను. వెనిగర్ లేదనుకోండి, చెప్పాను కదా, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. చూసారా, వెనిగర్ వేసిన తర్వాత ఎంత చక్కగా యాక్టివేట్ అయిందో, ఇందులో ఉన్న మురికి అనేది చక్కగా పోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఆలోపు ఈ స్టవ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఏదైనా ఒక స్క్రబ్ తీసేసుకుని క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత అదేవిధంగా ఇంతకుముందు చెప్పాను కదా, కంపల్సరీ ఇలాంటి ప్లేట్స్ని అయితే ఇది ఇలాగే కడగండి. నార్మల్గా సోప్ వేసి నార్మల్గా సామాన్లతో పాటు కడగ కడుక్కోకూడదు. కడిగారనుకోండి అది కొన్నాళ్ళకి కట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇదే విధంగా క్లీన్ చేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఇప్పుడు ఒక సాఫ్ట్ క్లాత్తో తుడిచేసుకోవాలి. సో ఈ విధంగా చిన్న ఏమైనా సాఫ్ట్ క్లాత్తో తుడిచారనుకోండి వాటర్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది, అదేవిధంగా చక్కగా క్లీన్ అవుతుంది. ఏదైనా పిల్లల టీ షర్ట్స్ ఉంటాయి చూడండి, సాఫ్ట్ టీ షర్ట్స్, అలాంటి వాటితో కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అంతా కూడా తుడిచేసుకున్నాను కదా, తుడిచిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా మంచి షైనింగ్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఇది బాగా అబ్జర్వ్ అయిపోయి ఇది బాగా డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఏదైనా కొంచెం స్టీల్ స్క్రబ్ అంటే కొంచెం రఫ్గా ఉండాలన్నమాట. అలాంటి స్క్రబ్తో కొంచెం ఇలా తోమేరనుకోండి నీట్గా పోతుందన్నమాట. ఆల్రెడీ ఒక ఐదు నిమిషాలు నానబెట్టాం కాబట్టి ఇందులో ఉన్న మురికి అయితే మ్యాక్సిమం పోయి ఉంటుంది. జస్ట్ ఇలా అన్నారనుకోండి ఎక్కడైనా పేరుకున్నది మొత్తం పోతుంది.
సో ఇలా అంతా కూడా ఎప్పుడైనా సరే అంతే, మనం ఎన్ని విధాలుగా గ్యాస్ సేవ్ చేయాలనుకుంటే వేస్ట్ అనమాట. మనం నార్మల్గా గ్యాస్ సేవ్ అవుతుందని చెప్పేసి పప్పుని అదేవిధంగా రైస్ని నానబెట్టుకుని మరీ చేసుకుంటుంటాం, గ్యాస్ సేవ్ అవుతుంది, ఎక్కువ త్వరగా అయిపోతుందని చెప్పేసి. అందుకని చెప్పేసి కొన్ని ఎన్ని టిప్స్ పాటించినా కూడా ఇలాంటి గ్యాస్ బర్నర్స్ని మనం క్లీన్ చేసుకోలేదనుకోండి వేస్టే కదా. ఎందుకంటే అందులో అలాగే పెట్టారనుకోండి అందులో మురికి అలాగే జిడ్డు అనేది పేరుకొని పోతుంది. అందుకని చెప్పేసి గ్యాస్ అనేది తక్కువ మండుతుంది, అలా అందుకని తొందరగా గ్యాస్ అయితే అయిపోతుంది. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసేసుకుని చూడండి, ఒక నెల వచ్చే గ్యాస్ ఖచ్చితంగా రెండు నెలలు అయితే వస్తుంది, కంపల్సరీ టూ మంత్స్ అయితే వస్తుంది. అబ్జర్వ్ చేసి చూడండి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కడిగేసి ఏదైనా ఒక పొడి క్లాత్తో బాగా తుడిచేసుకోవాలి. ఇలా అంత అన్నీ కూడా తుడిచేసుకుని యూజ్ చేసుకోవచ్చు. చూసారు అప్పటికిప్పటికి ఎంత క్లీన్ అయిపోయిందో, హోల్స్ అనేవి చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం టీ పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా టీ అయితే పెట్టుకుంటుంటాం కదా రెగ్యులర్గా. టీ పొడి ఎక్కువ వేసారనుకోండి అది చేదు వచ్చేస్తుంది, టీ పొడి మరీ తక్కువ వేసారనుకోండి అది స్ట్రాంగ్నెస్ అనేది ఉండదు. అందుకని చెప్పేసి ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేయండి. టీ మంచి కలర్లో రావాలి, అలాగే చిక్కగా రావాలి, టేస్ట్గా రావాలంటే టీ పొడితో పాటు కొద్దిగా కాఫీ పౌడర్ వేసారనుకోండి అది చిక్కగా చిక్కగా రావడమే కాకుండా మంచి కలర్లో వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే టీ చేసేటప్పుడు నార్మల్గా కొంచెం మంట పెట్టారనుకోండి పొంగిపోతుంది, అలాగని లో ఫ్లేమ్లో చాలాసేపు మరగాల్సి వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అందులో ఒక గరిటె పెట్టారనుకోండి లోపల లోపల ఈ విధంగా బాగా మరుగుతుంది కదా, టీ అనేది చిక్కగా వస్తుంది, అలాగే టేస్టీగా కూడా వస్తుంది. సో గరిట అలాగే పెట్టేసేయండి. టీ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు బయటికి తీసేసుకుని స్ట్రైన్ చేసేసి తాగేసేయడమే. చూసారా కలర్ అనేది ఎంత డిఫరెన్స్ ఉందో, కొద్దిగా టీ పొడి వేసుకుని చూడండి.
ఇంకా ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ఒక రెండు స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బీరకాయని విధంగా పైన పీల్ తీసేసి సన్నగా తరిగి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. సో నేనైతే ఇక్కడ ఒక ఆరు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసాయి. ఈ బీరకాయ ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంగిపోయేంత వరకు మూత తీసేసి ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఇందులో ఉన్న వాటర్ లెవెల్స్ అంతా కొంచెం తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కావాలంటే ఇందులోకి కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అంత మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగు ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. నేనైతే ఒక ఫోర్ వేసుకున్నాను, కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత దీన్ని కదపకండి, ఇలాగే వదిలేసేయండి. వదిలేసి దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. అది కొంచెం గట్టి పడుతుందన్నమాట. సో ఈ విధంగా నేనైతే ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ అయి ఉంటుంది వైట్ అంతా కూడా. ఇదంతా కూడా కొంచెం ఇలా పగలగొట్టుకోండి. పగలగొట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్ తిప్పేయకండి, కొంచెం స్లోగా ఇలా కలుపుకున్నారనుకోండి ఇవి ఎగ్ పీసెస్ అనేవి కొంచెం పెద్దగా వస్తాయన్నమాట. లేదంటే చిన్నగా విరిగిపోయి విరిగిపోయినట్టు వస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నార్మల్గా బీరకాయ కర్రీ ఎంత చేసినా కూడా అది ఒదగైతే రాదు. ఈ విధంగా ఒక రెండు మూడు కోడిగుడ్లు వేసుకున్నారనుకోండి కూర అనేది ఒదుగు వస్తుంది, ఎక్కువ క్వాంటిటీలో కూడా వస్తుంది కదా. సో ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇదంతా కూడా పచ్చివాసన పోవాలన్నమాట, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని రైస్లోకైనా లేదా చపాతీ రోటీలోకైనా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒక పదే పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. చాలా క్విక్గా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటుంది. Thank you.